ఏపీఎస్వి నైన్ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలంలో మాల మహానాడు జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మాల మహానాడు జేఏసీ నాయకుడు లింగం శివప్రసాద్ మాట్లాడుతూ, ఇటీవల సుప్రీంకోర్టు మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్కి వ్యతిరేకంగా వర్గీకరణ అంశాన్ని రాష్ట్రాల పరిధిలోనికి తీసుకువస్తూ తీర్పునివ్వడం జరిగింది. ఈ యొక్క తీర్పు రాజ్యాంగ విరుద్ధమని నిరసనగా ఇరవై ఒకటవ తారీఖున భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది అని, అన్నదమ్ములుగా ఉన్న మాల మాదిగలను విడదీస్తూ రాజకీయ నాయకులు కుట్రలు చేస్తున్నారని, ముందుగా రిజర్వేషన్ శాతాన్ని జనాభా ప్రాతిపదికన పెంచాలి అని, రాజకీయ పార్టీలు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి అని అన్నారు. ప్రతి మాల సోదరుడు ఈ భారత్ బంద్లో విజయ పాల్గొని విజయవంతం చేయాలి అని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జేఏసీ సీనియర్ నాయకులు నేతల హరిబాబు, లింగం శివప్రసాద్, వారా సుధాకర్, జానీ మోసెస్, కాకర ప్రసాద్, బిపెల్లి పండు, లింగం గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
నేను మాల మహానాడు జేఏసీ కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మనం చూసినట్లయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసన తెలియజేస్తున్నాము. ఎందుచేతనంటే ఇది రాజ్యాంగానికి article three forty one violation చేస్తూ ఒక చీకటి కోణంలో చీకటి ఒప్పందాలు కుదుర్చుకుని చేసినటువంటి తీర్పు అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఎంచేతనంటే గతంలో సుప్రీంకోర్టు కొట్టేసింది, జాతీయ కమిషన్ కొట్టేసింది. అయినప్పటికీ కూడా మరి అదే సుప్రీంకోర్టు, అదే జాతీయ కమిషన్, అలాగే పార్లమెంటు అంశానికి చెందినటువంటి యొక్క ఏదైతే వర్గీకరణ అంశం ఏదైతే ఉన్నదో అది పార్లమెంట్లో టూ బై థర్డ్ మెజార్టీని చూపించి ఈ యొక్క వర్గీకరణ చేసుకోవాలని చెప్పిన సుప్రీంకోర్టు ఈ రోజుని రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా కట్టబడుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను సుప్రీంకోర్టుని. ఎందుచేతనంటే మందకృష్ణ మాదిగా వర్గీకరణ ఏదో సాధించేశానని చెప్పేసి అప్పుడే సంకలు గుద్దుకోవడం, మరి వర్గీకరణని సాధించింది అయితే నేను ఏమీ లేదు, సాధించింది మందకృష్ణ సాధించింది అయితే మరి క్రిమిలేని సాధించి మాలమాదిగలకి గొప్ప గొప్ప మరి మహోన్నతమైన విధ విధానాన్ని తీసుకొచ్చి మాదిగలకి, అలాగే మాల సోదరులకి, మాల అనుబంధ కులాలకి, ఆది ఆంధ్రులందరికీ కూడా మరి ఈ రోజుని మా చాలా తీవ్రమైన నష్టాన్ని కలిగించినటువంటి చర్యగా మేము దీన్ని పరిగణిస్తున్నాం. ఎందుచేతనంటే కేవలం ఒక బీసీ బ్యాక్వర్డ్ కులాల్లాగా ఒక వెనుకబాటుతనానికి గురి కావడం వల్ల, లేకపోతే ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వల్ల ఈ రిజర్వేషన్ అయితే మాకు రాలేదు. కేవలం మేము అస్పృశ్యులు, అంటరానితనంగా వచ్చినటువంటి ఈ రిజర్వేషన్ని మేము అనుభవిస్తున్నాం గత దశాబ్దాలుగానే. అలాంటి రిజర్వేషన్ మీకు ఏదైనా మాలమాదిగల పైన ఏదైనా చిత్తశుద్ధి ఉంటే పదిహేను పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ శాతాన్ని ఇప్పుడున్న దామాషా ప్రకారం జనాభా ప్రాతిపదికన ఇంకా పెంచండి, ఇంకో పదిహేను శాతం పెంచండి, ముప్పై శాతం చేసి మొత్తం అన్ని వర్గాలకి మేలు కలిగేలా చేయండి. మీకు మా పట్ల మీకు అంత చిత్తశుద్ధి ఉంటేనే. అంతేగాని ఇలాగ విభజించాలి, రాజ్యాధికారానికి దూరంగా పెట్టాలన్న ఉద్దేశంతో మమ్మల్ని ముప్పై సంవత్సరాల నుంచి విడదీసుకుంటూ వచ్చారు. ఇంకో ముప్పై సంవత్సరాలు ఈ విధంగా కొట్టుకుని సావండ్రా వచ్చి చెప్పేసి ఈ క్రిమిలేని తీసుకురావడం జరిగింది. కృష్ణమాదిగ గారికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, ఈ వర్గీకరణ అంశం మీద మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. అలాగే సుప్రీంకోర్టు కూడా దీని మీద పునఃపరిశీలన చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇరవై ఒకటో తారీఖు బుధవారం నాడు జరగబోయే భారత బంద్కు ప్రతి ఒక్కరూ సహకరించి మరి ఈ యొక్క భారత బంద్ని విజయవంతం చేసి ఈ యొక్క ఢిల్లీలో ఉన్నటువంటి మెడలని, ఢిల్లీ పెద్దల మెడలను వంచాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి మాల సోదరుడు, మాల అనుబంధ సోదరులు అందరూ కూడా ఉద్యమానికి సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ thank you, thank you one and all.